Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అనేదో వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఈరోజైతే chicken biryani and chicken curry చేస్తున్నాను ఎమ్మీ ఎమ్మీగా. దీనికోసం చికెన్ బిర్యానీ కోసం ఒక పావు కేజీ అన్నమాట చికెన్ కొంచెం పెద్ద పీసులా కట్ చేసి అది మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దానికోసం ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ కర్రీకి వేరేగా మసాలా, బిర్యానీకి వేరే మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చికెన్ ముక్కలు కూడా కర్రీ కోసం చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అది కడిగేసి ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ కర్రీ చేస్తున్నాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే ఆల్ అన్న ఆప్షన్ వస్తుంది. అది ప్రెస్ చేయగానే నేను ఏ వీడియో పెట్టినా అది మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయండి. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. ఇవాళ స్పెషల్ ఏంటంటే మా పాప చేస్తుందన్నమాట. మమ్మీ నేను చేస్తాను ఈరోజు కర్రీ, బిర్యానీ నేనే చేస్తాను అని. అయితే నేను పక్క నుండి తనకి చెప్తున్నాను అనమాట. తనకి ఇలాంటి బిర్యానీలు లేదంటే ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ బిర్యానీలు లేదంటే దోశలు అలాంటివి తనకి ఇంట్రెస్ట్ అన్నమాట. మ్యాగీ అలాంటివి ఇంట్రెస్ట్. వాళ్ళకి రావడం మంచిదే కదండి. అందుకని చెప్పి నేను తనకి చెయ్యు పక్క నుండి నేను చెప్తుంటాను, ఇది ఇది వెయ్యాలి అని చెప్పి చెప్తుంటాను అనమాట. అలాగా తనే చేస్తుంది. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అది కొంచెం బాగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత గ్రైండ్ చేసి ఉంచుకున్నాను కదా పేస్ట్, ఆ పేస్ట్ వేసాను. వేసాక అది బాగా కొంచెం వేగిన తర్వాత ఇక్కడ చికెన్ అయితే వేసుకున్నాను. మ్యారినేట్ చేసి ఉంచుకున్నాను, అది కాదు కడిగి ఉంచుకున్నాను కదా కర్రీ కోసం, ఆ చికెన్ ముక్కలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలాగా కలుపుతుందన్నమాట. నేనే వేస్తున్నాను, అది కలుపుతుందన్నమాట. ఇక్కడ అది కొంచెం డ్యాన్స్ వేస్తుందన్నమాట, నేను చేసేస్తున్నాను అని. అది అంత పొడవుగా ఉందంటే కిందన ఒక చిన్న స్టూల్ వేసుకుందన్నమాట. కానీ ఏదైనా నాకన్నా పొడవు, కానీ అంత పొడవు లేదు, కొంచెం పొడవు ఉంటుంది. కాకపోతే ఇక్కడ స్టూల్ వేసుకుంది కొంచెం. అదే అయితే నేనే వేస్తాను ఉప్పు కారం, నేనే అన్నీ వేస్తాను అని చెప్పి అన్నది. సరే అని చెప్పేసి అదే ఎంతెంత వెయ్యాలో అని అడుగుతున్నది, దాని ప్రకారం అది వేస్తుంది అన్నమాట.
ఇక్కడ కర్రీ అయితే చేస్తుంది. కొంచెం డ్యాన్స్ వేసుకొని పాటలు పెట్టుకొని, పాటలు కూడా పెట్టుకుందన్నమాట. డ్యాన్స్ వేసుకొని అలాగా చేస్తుంది. సరే లేట్ అయిపోతుంది అని అటు కర్రీ మార్చి ఇటు పక్క బిర్యానీ కోసం పెట్టేద్దాము, కుక్కర్లో పెట్టేద్దాము అని చెప్పి ప్లాన్ వేసుకున్నాను. రైస్ కుక్కర్లో ఎప్పుడు చేస్తాను కదండి, ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో చేస్తాను. ఎందుకంటే ఇది మళ్ళీ నాన్ వెజ్ అయిపోతుంది, మళ్ళీ రాత్రికి మామూలు ప్లెయిన్ రైస్ పెడతాం కదా, అదంతా మళ్ళీ కడిగి పెట్టాలి. నేను ఎప్పుడంటే రైస్ కుక్కర్ మార్నింగ్ వండిన దాంట్లోనే క్లీన్ అయిపోతుంది కదా, దానిలో మళ్ళీ వేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డే థర్స్డే ఒకవేళ కొంచెం అన్నం ఉండిపోయిందంటే ఇబ్బంది కదా అని చెప్పేసి ఈరోజు కుక్కర్లో చేసేద్దామని చెప్పి కుక్కర్లో అయితే చేస్తున్నాను. ఎప్పుడు నేను చేసేది రైస్ కుక్కర్లో చేస్తుంటాను కదా, అది మీకు షేర్ చేస్తుంటాను కూడా. ఇప్పుడైతే కుక్కర్లో కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి అది వేసుకున్నాం, కలిపేసాను. మెయిన్ పాపే చేస్తుంది అంతా, చూసిన దాని హ్యాండ్ కనిపిస్తుంది కదా, అదే అది ఇలాగా టమాటాలు వేసింది చేస్తుందన్నమాట. ఇంకేంటి, నెక్స్ట్ డే నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి లక్షవారం నుంచి. మీ పిల్లలకి స్టార్ట్ అయిపోయా ఏంటి చెప్పండి. ఈ వీడియో వచ్చేసరికి లక్షవారం అవుతుంది, ఇది బుధవారం షూట్ చేసింది. మమ్మీ మళ్ళీ నెక్స్ట్ బుధవారం నుంచి ఉండం కదా, స్కూల్లో ఉంటాము, సండే అయితే ఏం నాన్ వెజ్ అది ఉండదు, మళ్ళీ వెడ్నెస్డే స్కూల్కి నాన్ వెజ్ అలౌ లేదు అని చెప్పి ఈరోజు ఎలాగైనా బిర్యానీ చేద్దాం మమ్మీ అని అంటే సరే అని చెప్పి అసలు కర్రీ చేయడానికి చికెన్ తెచ్చారన్నమాట. మమ్మీ బిర్యానీ చేద్దామంటే సరే అని చెప్పి బిర్యానీ చేసాం. ఈరోజు అంటే బుధవారం నాడు, ఇది బుధవారం షూట్ చేశాను కదా, బుధవారం నాడు మా వారికి ఆఫీస్లో ఎవరిదో బర్త్డే అవి ఉన్నాయట, వాళ్ళకి పార్టీ కొంచెం లంచ్ అది అందరూ ఆఫీస్ స్టాఫ్ అందరన్నమాట. అందుకు నాకు బాక్స్ వద్దు అన్నారు. సరే అతనికి ఎలాగా గాబరా లేదు మా కోసం కదా అని చెప్పేసి నేను మార్నింగ్ గాబరా గాబరా చేయకుండా ఇది 11:30 అప్పుడు అలాగా చేస్తున్నాం అన్నమాట. ఇలా పెట్టాను. నా పాప ఏమో నిషి ఏమో వచ్చి మమ్మీ నేను చేస్తాను అన్నది. సరే అయితే చెయ్యు అని చెప్పేసి పక్క నుంచి నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను. కానీ అది చేసాక నాకు ఆ వంటగది క్లీన్ చేసుకునేసరికి అన్నిట్లోని నాన్ వెజ్ చేసేసిందండి. పక్కన ప్లేటు స్టవ్ దగ్గర అంత పడేసి అన్నీ చేస్తుంది అన్నీ. అది వాచి అయితే ఇది పెట్టుకుంది, నాది ఉంది కదా ఆ వాచి పెట్టుకుంది, అది గడిగడికి టైం చూసుకుంటుంది అన్నమాట.
బిర్యానీకి అయితే సాల్ట్ వేస్తాను అన్నది. వద్దమ్మా, అది నేను అంటే చికెన్కి రైస్కి కలిపి వేయాలి కదా, నేను అది లెక్క చెప్పలేను, నేనే ఇస్తానని చెప్పి నేను అజ్జా ప్రకారం వేస్తాను అనమాట. అలాగా వేస్తాను, నీకు చెప్పలేను అని చెప్పి. అదేమో చికెన్ బిర్యానీ పౌడరు ఉన్నది ఇంట్లోనే, అది కొంచెం మామూలు బిర్యానీ పౌడర్ కూడా ఉంది, అది కొంచెం అన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి అన్నీ కొంచెం కొంచెం వేసేసింది అనమాట. వేసి ఇలాగా కలిపిస్తాను. తర్వాత అది అటు అవుతుంది. ఇటుపక్క చికెన్ కర్రీ అయితే వేగిపోతుంది. ఇవి మసాలా చికెన్ అన్నీ వేసాం కదా, ఇదైతే బాగా వేగిపోతుంది. తర్వాత ఇదిగోటి బిర్యానీ కోసం ఇక్కడ బాగా నూనె వేసిందండి, నాలా కాదు నా కూతురు, దాని దగ్గర భయం అన్నమాట. అది వంట చేసిందంటే నూనె కథం అయిపోతుంది అన్నమాట. నేనైతే అంత నూనె వేయను, అది బాగా వేసింది. నూనె ఉంటే బాగుంటుంది అని చెప్పి నూనె వేసింది. బాగా నూనె తేలుతుంది చూస్తున్నారా. తర్వాత రైస్ అయితే వేసాము, రైస్ కడిగేసి ఉంచాం, రైస్ అయితే వేసాం. అది బాగా కలిపేసుకొని ఇంకా ఒక గ్లాస్కి 2 గ్లాసులు చికెన్ కూడా ఉడకాలి కాబట్టి ఇక్కడైతే మేము 2 గ్లాసులు రైస్ పెట్టాం కదా, 4 గ్లాసులు వాటర్ వేయాలి. చికెన్ కోసం ఒక గ్లాసు, 5 గ్లాసులు వాటర్ వేసాం, అంతే అయిపోద్ది. కుక్కర్ మూత పెట్టేసుకుంటే చికెన్ బిర్యానీ అయితే అయిపోద్ది, రెడీ. నేనైతే ఇలాగే ఎప్పుడు చేస్తానండి. చాలామంది దమ్ బిర్యానీ అని చేస్తారు, పక్కన వేరేగా రైస్ ఉడకపెట్టి చికెన్ కర్రీ చేసి అది ఇచ్చేసి దాని చుట్టూ గాలి ఆవిరి పైకి పోకుండా ఏదో పెట్టి చేస్తారు కదా. నాకు అదైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేస్తే మటుకు గ్యారంటీ మీకు షేర్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ బియ్యం చికెన్ అయితే బాగా వేగిపోయిన తర్వాత నీళ్ళు అయితే పోసాను. పోస్తే విజిల్ పెట్టేసుకోవడమే. అటుపక్క చికెన్ కర్రీ అవుతుంది. ఈ రెండే, సలాడ్ కూడా చేయలేదు అన్నమాట. ఈ రెండు చేసాం, మూత పెట్టేసి ఉంచేయడమే ఇది. అది ఒక 3 విజిల్స్ వచ్చాక అయిపోతుంది. అటుపక్క అయితే చికెన్ కర్రీ కూడా నీళ్ళు అది వేసేసాను, చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. దానిలో కొత్తిమీర కొంచెం జల్లేసుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ వస్తుంది. కాశ్మీర్ కారం చికెన్ కలర్ బాగుంటుంది తెలుసండి, కారం తక్కువ ఉంటుంది, కలర్ బాగుంటుంది. నాకు అలా కలర్ ఉంటే నచ్చుతుంది అన్నమాట కర్రీ ఎప్పుడైనా. కొన్ని కారాలు ఏంటంటే కారం కారంగా ఉంటాయి, కలర్ రావు, నాకు అలా నచ్చదు. ఇదిగోటి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పీస్ కూడా చూపిస్తాను చూడండి, ఉడికింది అన్నది చూస్తున్నారా. బాగా ఉడికాయన్నమాట చికెన్ పీసులు అవిని. కుక్కర్లో కదా 3 విజిల్ పెట్టాను, ఉడికిపోయింది. ఇదైతే చికెన్ కర్రీ అన్నమాట. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంచాను, బిర్యానీ కదా అందుకు కలుపుకుంటారు అని చెప్పేసి ఇలా గ్రేవీ గ్రేవీగా అయితే ఉంచాను. కొంచెం నిమ్మకాయలు దానిలో పిండుకొని తినడానికి. ఇదైతే నా ప్లేట్ మాట. చికెన్ Biryani and chicken curry and నిమ్మకాయ.
అవ్వలేదు ఇంకే షార్ట్ వీడియోవా?
ఇది ఇప్పుడు తినేసి Lunch చేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని, రేపు స్కూల్ కదా.
Long video.
ఇవైతే బ్యాగ్స్ ఒకటి తీసుకున్నానండి, లంచ్ బ్యాగ్స్. వీళ్ళది పాత బ్యాగ్స్ మీకు షేర్ చేశాను కదా, ఇలా స్క్వేర్ టైప్ ఉండి జిప్పులు ఉండి, అవి చాలా కాలం అయిపోయాయి. అంటే దగ్గర దగ్గర 2-3 ఇయర్స్ అయిపోయింది, అది బాగా పాడైపోయింది. నిజంగా నా పిల్లలు కాబట్టి అలా వాడుతున్నారండి. నా పిల్లలు అని కాదు, కొంతమంది జాగ్రత్త వాడుకున్న వాళ్ళు అలా వాడుకుంటారు. కొంతమంది ఏంటంటే వెంట వెంటనే ఇదవుతుంది, బాగా పాడైపోయాయి అని చెప్పి ఈ బ్యాగ్లో అయితే తీసుకున్నాను. ఎప్పుడు అదే మోడల్ ఎందుకు, ఈ బ్యాగ్లో అయితే తీసుకున్నాను. ఇవి లంచ్ బ్యాగులకి పెద్దదైతే పాపది, చిన్నదైతే బాబుది. ఎందుకంటే వాడి బాక్స్ కొంచెం చిన్నది, ఎప్పుడు చూపిస్తుంటాను కదా అది. వాటికి జిప్పులు కూడా ఉన్నాయన్నమాట. తర్వాత పాపది షూ ఫుల్ పాడైపోయిందన్నమాట, హోల్ అయిపోయింది. బాబుది కూడా తీసుకోవాలి. పాపది అయితే దొరికింది, బాబుది సైజ్ లేదు, తీసుకుంటాను ఈరోజు కానీ రేపు కానీ బాబుది కూడా తీసుకుంటాను. పాపదైతే ఇది తీసుకున్నాను, సాక్స్లు దాంతోనే సెట్. సాక్స్లు ఎవ్రీ ఇయర్కి ఒక 2-3 టైమ్స్ అయినా కొనడం పడుతుంది, సాగిపోతాయి కదండి అవి. ఇవి ఇలాగ అయిపోయింది. అంతేనండి, ఇది ఒక చిన్న వ్లాగు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. Okay, bye.